పచ్చని వనాలు-రోడ్డునకు అందములు అనే నినాదంతో నాటి తెలంగాణ ప్రభుత్వం హరితహారం అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. నాటి సీఎం కేసీఆర్ జూలై 3, 2015న రంగారెడ్డి జిల్లాలోని చిలుకూరు బాలాజీ దేవాలయంలో ప్రారంభించగా నాటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా పచ్చని చెట్ల కోసం ప్రభుత్వం నిరంతరం కృషి చేసింది. అయితే మొట్టమొదటిసారి హరితహారంలో పెట్టిన మొక్కలు మహావృక్షాలుగా మారి బాటసారులకు, వాహనదారులకు విశ్రాంతి తీసుకునేలా రోడ్డుకు ఇరువైపులా నాటిన మొక్కలు నేడు అవి మహావృక్షాలుగా అందిస్తున్న పచ్చని హరితవనం.
ఇక్కడ చూస్తున్న ఆహ్లాదకరమైన వాతావరణం పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం నర్సాపూర్ గ్రామంలోని ప్రధాన రహదారి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి విడత హరితహారం కార్యక్రమంలో భాగంగా రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటారు. వాహనదారులకు నీడతో పాటు స్వచ్ఛమైన గాలిని అందించాలనే ఉద్దేశంతో నాడు నాటిన మొక్కలు నేడు మహావృక్షాలుగా తయారయ్యాయి. క్రీస్తు పూర్వం అశోకుని పాలన కాలంలో రోడ్డుకి ఇరువైపులా చెట్లను నాటి వాటి పరిరక్షించే బాధ్యత సంబంధిత గ్రామాధికారికి అప్పజెప్పేవారు. కాగా నేడు హరితహారంలో భాగంగా గ్రామ ప్రజలకు బాధ్యత అప్పజెప్పింది ప్రభుత్వం. దీంతో ప్రజలు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వాటిని సంరక్షించారు. అందుకు తగిన విధంగా నాటి తెలంగాణ ప్రభుత్వం అవసరమైన నిధులు మంజూరు చేసింది. దానికి అనుగుణంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి, సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్స్ ఇలా ప్రతి ఒక్కరూ మొక్కలను సంరక్షించే బాధ్యత తీసుకున్నారు. దీంతో నాడు పెట్టిన మొక్కలు నేడు మహావృక్షాలుగా మారాయి.
మొదటిసారి నుండి మేము చెట్లు పెట్టడం జరిగింది మా గ్రామ పంచాయతీ వద్ద. ఎక్కడ ఏ గ్రామాలలో కూడా ఇలాంటి చెట్లు, వాతావరణం, పచ్చని వాతావరణం లేదు. మా గ్రామ పంచాయతీ ముందట మా గ్రామంలో ఉండడం మాకు సంతోషంగా ఉంది. వచ్చిన ప్రయాణికులు కూడా ఆహ్లాదకరంగా చెట్లకు ఉండడం జరుగుతుంది. చెట్ల కింద ఎలిగేడు మండలంలో ఎక్కడ కూడా ఇలాంటి వాతావరణం, చుట్టుపక్కల చెట్లు కూడా రోడ్లకు ఇరువైపులా లేవు. చుట్టుపక్కల గ్రామాల వారు కూడా వచ్చి ఇక్కడ సేద తీరుస్తున్నారు. వచ్చేవారు కూడా ఆహ్లాదకరంగా ఆడ నిల్చొని వేడికైనా కానీ ఉండగలుగుతున్నారు. ఈ చెట్లు ఇలా ఉండడం మాకు సంతోషకరంగా ఉంది. ఇది హరితహారంలో పెట్టడం జరిగింది. ఈ చెట్లు ఏర్పడిన మొదటి సంవత్సరం హరితహారంలోనే మేము చెట్లు పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి వెళ్ళి మేము గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి ఈ చెట్లు పెంచడం జరిగింది.
ప్రభుత్వాలు ఎన్ని మారినా, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రకృతిని కాపాడుకునే విధంగా ప్రణాళికలు, అభివృద్ధి నినాదాలను ముందుకు తీసుకువెళితే యావత్ ప్రపంచం గ్లోబల్ వార్మింగ్ లాంటి సమస్యలను శాశ్వతంగా నిర్మూలించవచ్చు.
నా పేరు ఆంజనేయులు, మాది ఎలిగేడు గ్రామము. మాకు నర్సాపూరు వచ్చేటప్పుడు చెట్లు బాగా మంచిగా ఉన్నది, వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. మేము అప్పుడప్పుడు ఖాళీ సమయం ఉన్నప్పుడు ఒక 10 నిమిషాలు ఇట్లా వచ్చి ఉండిపోతాము. వాతావరణం మాకు మంచిగా మంచిగా అనిపిస్తుంది, బాగుంది. మంచి ప్రకృతి వాతావరణము, ఆక్సిజను. అప్పుడప్పుడు మేము వాకింగ్ కూడా రావడం జరుగుతుంది ఇక్కడికి ఉదయం. ఎలిగేడు గ్రామం నుండి చాలా ఈ చెట్లు మంచి చల్లటి గాలి వాతావరణంతో ప్రకృతి వాతావరణం చాలా మంచిగా అనిపిస్తుంది.